శ్రీమతః గోత్రోద్భవస్య గోత్రం చెప్పుకోండి అమ్మా. మీ గోత్రనామాలు చెప్పుకోండి. గోత్రోద్భవస్య యజమాని పేరు చెప్పుకోండి. సద్ధర్మపత్ని సపుత్రస్య సపౌత్రస్య సపుత్ర్యస్య సకుటుంబానాం క్షేమ స్థైర్య అవిజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధిరస్తు. శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండే శ్రీ శ్రీ వరమహాలక్ష్మి అనుగ్రహ సిద్ధిరస్తు. శ్రీ వరమహాలక్ష్మి ప్రీత్యర్థం నిత్య షోడశోపచార పూజాం భక్తిపూర్వకం కరిష్యామి. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ శ్రీ విశ్వకర్మ స్మరణం తవాం గృహ. ఓం శ్రీ మహాగణపతి సమేత శ్రీ వరమహాలక్ష్మి ఆవాహయామి స్థాపయామి పూజయామి పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం అర్ఘ్యం సమర్పయామి ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతి సమేత శ్రీ వరమహాలక్ష్మి ప్రీత్యర్థం ప్రాణప్రతిష్టాపనం. ఓం ఇహ ప్రాణ ఇహ ప్రాణిహ జీవ ఇహ స్థితః మనోబుద్ధ్యహంకార చిత్త జ్ఞాన పృథివ్యాపస్తేజో వాయురాకాశాయ నమో నమః. ఓం యదలవశతసహోం సోహం ప్రాణ ఇహ ప్రాణ ఇహ జీవ ఇవ స్థితః. ఓం శ్రీ వరమహాలక్ష్మి ప్రీత్యర్థం ప్రాణప్రతిష్టాపనం భక్తిపూర్వకం సమర్పయామి. ఓం శ్రీ మహా వరమహాలక్ష్మీ నమః. సర్వాంగాని పూజయామి. ఓం శ్రీ మహాగణాధిపతి వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. షోడశనామ పూజాం.
అదే ఈ అమ్మ పెట్టింటి లోపల అడ పెట్టు.
అది వద్దంటారు కదా, నెక్స్ట్ వీక్ మా నెక్స్ట్ వీక్ నాది అంటాను.
అదే ఏడు పెట్టేస్తా.
నెక్స్ట్ వీక్ మేము ఇంటింటికి వస్తాము, అలా చూసుకుంటాను. అందుకు ఒక సినిమా చూపిస్తాను. ఓం గజానాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, గజమాతురాయ నమః, ఓం జన్మకాయ నమః, ప్రముఖాయ నమః, సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణపతి.
దేవోభ్యో నమః. కామోకాశ నమో నమః. మనకాశ నమో నమః. గవాం చైవాద విశ్వేషాం విశ్వబ్రాహ్మణానాదాయ చ. హలో, తెచ్చిచ్చండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను.
మా ఇక్కడ మధ్యలో కొంచెం దారి ఇస్తే పూజ చేసేవాళ్ళు ఇట్లా వస్తారు. మీకు పూజ చేయాలంటే ఒక మనిషి తిరిగే సందు ఇటు సందు తిరగండి. ఇంకా నమస్కారం. మా మధ్యలో మీకు పూజ చేసేవాళ్ళు వస్తారు. ఎట్లా ఎట్లా?
చూసిరా పోమ్మా, వెనకాల వెళ్తున్నారు. పోయేసరా.
మహేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణములతో ఆరక్తజిహ్వాం వికటౌకదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. మా శ్రీశక్తి పీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాల స్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణములతో. ఇవాళ ఏమిటి ప్రత్యేకత? భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. శ్రావణ శుక్రవారం అమ్మవారి ఇరవై ఆరవ వార్షికోత్సవం, స్వాతంత్ర దినోత్సవం. ఇన్ని.
కలిసి వచ్చాయంటే చాలా పర్వదినం ఈరోజు. ఈ రోజున అమ్మవారి సన్నిధిలో మనం హోమాన్ని చేస్తున్నాం, లక్ష్మీదేవి హోమాన్ని చేస్తున్నాం. అలాగే అష్టోత్తర శత సువాసిని పూజ, నూట ఎనిమిది మందుల సువాసనలతో పూజ చేస్తున్నాం. ఇప్పుడు మీలో ఎవరికి సందేహం రాలేదా, ఇప్పుడు అమ్మవారికి వార్షికోత్సవం అంటే అమ్మవారికి కదా బాగా పూజలు చేయాల్సింది, భక్తుల్ని కూర్చోబెట్టి పూజలు చేస్తున్నారేంటి, భగవంతుడికి కదా పూజలు కావాల్సింది? ఎవరికి అనుమానం రాలేదా? దానికి సమాధానం మన వేదం, మన సంస్కృతి, మన సంప్రదాయం, మన ఆర్ష ధర్మంలో ఉన్నది. యావత్ ప్రపంచంలో లేనటువంటి విధంగా మన సనాతన భారతీయ సంస్కృతిలో ఒక అద్భుతమైనటువంటి సూత్రం ఉన్నది. కేవలం భారతదేశంలో మన హిందూ ధర్మంలో మాత్రమే ఉన్నటువంటి సూత్రం ఏమిటి? ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు నడయాడుతూ ఉంటారు, వాళ్ళు ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. నారీ ఏవ నారాయణి, నారాయణి అంటే శక్తి. యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత. శక్తి ఎక్కడున్నది? గర్భగుడిలో ఉన్నదా? అమ్మవారి రూపంలో మాత్రమే ఉన్నదా? అన్ని చోట్ల ఉన్నది, అందరిలోనూ ఉన్నది. కానీ ఒకటి గమనించండి, దండం పెట్టాలి దేవతగా భావించాలంటే దేవత అనే భావన గుడిలోకి వస్తే అమ్మవారిని చూస్తే వస్తుంది. అందరిలో దేవత దేవత ఉన్నదని అందరికీ తెలుసు. కానీ మనలో ఎంతమందికి మన పక్క వాళ్ళని చూస్తే దేవత అనే భావన తలిచి నమస్కారం చేయగలుగుతాము? చేయగలుగుతామా? చేయలేము. ఫార్మాలిటీ కొన్నిసార్లు చేస్తాం. సరే, పెద్దవాళ్ళు వస్తే ఆశీర్వచనం కోసం నమస్కారం చేస్తాం. కొంతమంది చేయని వాళ్ళు కూడా ఉంటారు, అది వేరే విషయం అనుకోండి. మరి మనుషుల్లో ఉన్నటువంటి దేవతలను ఎలా గుర్తించాలి, ఆ దేవత అనుగ్రహం ఎలా పొందాలి అంటే ఇదిగో ఇలాంటి పూజల ద్వారా. నువ్వు ఇరవై నాలుగు గంటలు కూడా నీ పక్క మనిషిలో దేవుడు ఉన్నాడు అని భావించలేకపోయావనుకో, సరే ఆ స్థితికి వస్తే అది అత్యున్నతమైనటువంటి స్థితి. అది రానప్పుడు ఇటువంటి పూజలు చేయి. మన శాస్త్రం చెప్పింది, ఏమని చెప్పింది? ధర్మం చెప్పింది. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మనుషుల్ని పూజించండి, దేవుళ్ళని మాత్రమే కాదు, మనం చెట్లను పూజిస్తున్నాం, నదులను పూజిస్తున్నాం, కొండలను పూజిస్తున్నాం, పర్వతాలను పూజిస్తున్నాం. అంతేకాదు, తొందరగా నీకు దేవతానుగ్రహం కావాలంటే మనుషులనే పూజించండి అని చెప్పిన ధర్మం మన హిందూ ధర్మం. ఇది ఏ ఇతర మతాల్లోనూ కూడా చెప్పబడలేదు. అటువంటి ధర్మంలో చెప్ ఉన్నటువంటి ఈ సూత్రంలో తల్లి దేవత, తండ్రి దేవత, వాళ్ళకి ఏమైనా సిద్ధశక్తులు ఉన్నాయా? ఏదైనా హంఫట్ అని సృష్టిస్తున్నారా? లేదే. మరి ఎలా పూజించాలి అంటే వాళ్ళు దేవతలు అనేటువంటి భావన నువ్వు గనక చేస్తే నీకు తొందరగా నువ్వు కోరుకున్నటువంటి కోరిక సిద్ధిస్తుంది. మనం పురాణాల్లో చూస్తూ ఉంటాం.
మా ముఖ్యంగా ఏమిటి అంటే సతీ సావిత్రి కానీ సతీ సుమతి కానీ వీళ్ళందరూ ఏమైనా తపస్సు చేశారా? వాళ్ళు ఏమైనా తపస్సు చేసిన వాళ్ళ జీవిత చరిత్రలు ఎక్కడా లేదు. పోనీ ఆ మొగుడేమన్నా మంచివాడా? పరమ నికృష్టుడు, దుర్మార్గుడు, దౌర్భాగ్యుడు. మనం కథ చదువుతుంటే అయ్యో నీకు ఇదేం మాయరోగం రా, ఇంత మంచివాడిని ఏడిపిస్తావు అనే భావన ప్రతి ఆడవాళ్ళకి కలుగుతుంది. కానీ అలాంటి వాడిని కూడా ఆ భావంతో చూడకుండా తన మనసులో భర్తే దైవంగా భావించి చేసింది కాబట్టి గొప్పతనం అక్కడ భార్యది. అందుకే శక్తులు భార్యకు వచ్చాయి, ఆ మొగుడికి కాదు వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఈ పూజ జరిగేటువంటి సమయంలో మీరు ఎవరికైతే పూజ చేస్తున్నారో, పూజ చేయించుకుంటున్నారో, ఈ కాసేపు కూడా నాలో ఉన్న దేవతకు ఈ పూజ చెందుతుంది. నాలో ఉన్నటువంటి దేవతా చైతన్యం ఏదైతే యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ అని చెప్పుకుంటున్నామో ఆ శక్తి రావాలి, బయటికి రావాలి. ఆ శక్తి తను చేయవలసినటువంటి పనులు చేయాలి. ఎలా అంటే ఈ భావనతో చేయండి కాసేపు అయినా. యద్భావం తద్భవతి, ఏది అనుకుంటే అదే జరుగుతుంది, అదే ప్రాప్తిస్తుంది. ఒక బృందావన సంప్రదాయంలో ఒక చిన్న సంఘటన జరిగింది. ఒక భక్తురాలు కృష్ణుణ్ణి చిన్న బిడ్డగా భావించేది. అందుకని కృష్ణ విగ్రహం ఒకటి పెట్టుకొని, రేపు కృష్ణాష్టమి, ఇది కూడా చెప్పుకోవాల్సినటువంటి సందర్భం. ఒక ఉయ్యాల్లో ఇప్పుడు కూడా మీరు బృందావనం వైపు కనుక వెళ్ళి చూసినా బాలకృష్ణుడు లడ్డు గోపాల్ అంటూ ఉంటారు, పారాడే కృష్ణుణ్ణి చక్కగా ఉయ్యాల్లో వేసి రోజు స్నానం చేయించేది, మూడు పూట్ల అన్నం నైవేద్యంగా పెట్టడం, పాలు పెట్టడం, వెన్న, కోవా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. దయచేసి అందరూ కూడా తలపైన రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తూ, రెండు చేతులు తలపైన నమస్కారం చేస్తూ ఉండాలి. తలపైన.
ఓం సాంగహన్యేధో పూర్ణం దధాతి పదత్యోధానేతే ఏకదా బ్రాహ్మణోపహరతే ఏకదైవాస్తే దధాతి. ఓవేభ్యో ఓవేభ్యో సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే రుద్రలోకేభ్యః. యాని నక్షత్రాణి అంతరిక్షప్రభో లోకాని దివేంద్రదిక్షో
తస్య ప్రకృతిర్యస్య యత్ర మహేశ్వర. తాం కర్పూరనీరాజనం సందర్శయామి. శ్రీ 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 రమ్యానంద భారతి మహాస్వామిని వారికి. చెప్పండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. చేతులండి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, సూర్యాయ నమః, త్రిపురాయ నమః, వామనాయ నమః, పురుషాయ నమః, శ్రీకేశవాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, రుక్మిణాయ నమః, స్వాహాయ నమః.
వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ సన్యాస యోగాద్యవయ
దూరం నింపండి.
బ్రహ్మలోకే సుమరాంతకాలే.
ఎవరు కూడా.
చదివినా వైభవలక్ష్మి ఉంది బుక్ చదువు చదివిపించిన.
ఉమ్, అదే ఇంకా పెట్టలేదు ముఖమా అనుకుంటాను.
ఎట్లా బాగా తీరా బాగా వచ్చిందా?
ఉమ్, ఉమ్.
అదే హాయ్ చెప్పండి.
వాసిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణి శాంతి సమాహృత హాస్యముఖే నవనిధి సదా పాలయ మాం. దిమి దిమి దిం దిమి దిం దిమి దిం దిమి దుందుభినాద సుబోధమయే గుమ గుమ గుంగుమ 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 శంకరినాద సువాద్యనుతే వేద పురాణే ఇతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. అష్టలక్ష్మి రూపేణ పాలయ మాం. వరమహాలక్ష్మి రూపేణ.